సన్మానిద్దరు కానీ మేడం గారు సాయంత్రం వరకు మనతో పాటే ఉంటారు. అన్న అశోక్ అన్న.
ఉన్నాం. కానీ ఏ వేదిక మీద చెప్పాలో ఆ వేదిక మీద చెప్పాలి. కానీ ఇది సరైన వేదిక కాదు. ఈ వేదిక కేవలం జిల్లా పార్టీ అధ్యక్షుడే. హరివర్ధన్ రెడ్డి గారి పేరు కూడా మనం బహిరంగంగా ఇలా చెప్పడానికి మళ్ళీ చెప్తున్నా క్లారిటీగా, హరివర్ధన్ రెడ్డి గారు కూడా ఎగ్జిస్టింగ్ జిల్లా ప్రెసిడెంట్ కాబట్టి మన కోసం మనందరినీ పరిచయం చేయడం కోసం ఈరోజు వేదిక మీదకి వచ్చారు. కాకపోతే ఒకటి మీరు అందరూ తెలుసుకోవాలి, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మనం మాట్లాడే ఇప్పుడు దాకా ఆవేశపడ్డాం కదా, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీతో ఎవరున్నాం, ఎవరు అందుబాటులో ఉన్నాం, అవి చూసి మీ అందరితో సిస్టర్ అంజలి గారు ఒక్కొక్కరు పర్సనల్ గా మాట్లాడతారు. ప్రతి వ్యక్తి ఏ బ్లాక్ బి బ్లాక్, అక్కడ ఏ బ్లాక్ అధ్యక్షుడు నాగిరెడ్డి గారు, ఇటు పక్క బి బ్లాక్ అధ్యక్షుడు తుమ్ము వేణు గారు, మీ పేరు రాయండి, లిస్ట్ లోపల పోతే పిలుస్తారు. సాయంత్రం 8 అయినా మీ అందరితో మాట్లాడి బయటికి వెళ్తారు. సాయంత్రం 8 అయినా ఆమె ఎక్కడే ఉంటుంది, నో ప్రాబ్లం. అదేవిధంగా మీరు ఒక పేరు చెప్పండి, ఏ పేరైనా ఒక పేరు చెప్పండి. ఇంకో విషయం ఏంటి, ఈసారి దేశవ్యాప్తంగా హర్యానా కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో, మొన్న గుజరాత్లో కావచ్చు, ఎందుకు ఇలా చేస్తున్నారు రాహుల్ గాంధీ గారు? పార్టీలో లాంగ్ స్టాండర్డ్ గా పనిచేసిన వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు మోయిజ్ ఎన్నో నాకు తెలిసినప్పటి నుంచి మోయిజ్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాడు. ఎంత లాంగ్ స్టాండర్డ్ గా వర్క్ చేసిన వాళ్ళందరికీ అధికార మార్పిడి అయినప్పుడు ఆటోమేటిక్ కొంతమంది వస్తారు, తప్పదది, అన్ని పార్టీలో జరిగే పరిణామమే. ఇలా జరిగిన వాళ్ళకి అన్యాయం జరగొద్దనే రాహుల్ గాంధీ గారు మీ దగ్గరకు వచ్చి ప్రతి బ్లాక్ ప్రెసిడెంట్ ని, ప్రతి కౌన్సిలర్ ని, ప్రతి మెంబర్ ని తెలుసుకోమని సిస్టర్ని మన దగ్గర పంపించారు. ఆమె కూడా మనకు పూర్తి స్థాయి టైం ఇస్తుంది. పూర్తి స్థాయి టైం కూడా ఎంతంటే ఎంత అంత ఇస్తుంది. మొన్న మేము మాట్లాడినప్పుడు 200 200 మంది నేను మాట్లాడతానని చెప్పింది. కాంట్రవర్సీ లేకుండా, వివాదం లేకుండా దయచేసి అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఉపన్యాసాలు ఇచ్చేది ఏంటి అసలు, మేము రమేష్ అంతా ఈ ఉపన్యాసాలే వస్తున్నా, కానీ రమేష్ అన్న చాలా రోజుల తర్వాత మనం అందరం కలిసాం కదా, అందరం కలిసి మంచిగా మాట్లాడినట్టు బాగుంటుందని చెప్పి అందరికీ మాట్లాడే అవకాశం కల్పించారు ఈరోజు. కాబట్టి
గారు ఏఐసిసి సెక్రటరీ గారు మన జిల్లాకి అబ్జర్వర్ గా రావడం జరిగింది. వారి మరియు పిసిసి వారి ఆదేశాల మేరకు మేడం అంజలి నింబాల్కర్ గారు ఏఐసిసి సెక్రటరీ గారు మన జిల్లాకి అబ్జర్వర్ గా రావడం జరిగింది.
వారి ఆదేశాల మేరకు మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తెలుసుకుని మేడం గారు వారి రిపోర్టు ఇటు పిసిసి కానీ ఏఐసిసి కానీ సమర్పించవలసి ఉంది. కావున అందులో భాగంగా ఈరోజు మన కూకట్పల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేడం గారు వారి రిపోర్టు ఇటు పిసిసి కానీ ఏఐసిసి కానీ సమర్పించవలసి ఉంది. కావున అందులో భాగంగా ఈరోజు
ఏఐసిసి నిర్ణయం మేరకు మాకు అంజలి నింబాల్కర్ గారు ఏఐసిసి సెక్రటరీగా ఇన్ఛార్జిగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ అధ్యక్ష ఎన్నిక మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీలో భారతదేశ వ్యాప్తంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల అభిప్రాయం మేరకు డివిజన్లలో, మండలాలలో, మున్సిపాలిటీల్లో వాళ్ళ యొక్క నాయకులు, కార్యకర్తల యొక్క అభిప్రాయం మేరకు అధ్యక్ష పదవి అనేది ఇది చరిత్రలోనే మొట్టమొదటిసారి జరుగుతూ ఉంది. ఇంతకుముందు నాయకులు అధ్యక్షులను ఎన్నుకుంటుండే, కానీ ఇప్పుడు క్యాడరు జిల్లా అధ్యక్షులను ఎన్నుకునేటువంటి సంస్కృతిని మా రాహుల్ గాంధీ గారు నిర్ణయం మేరకు ఈరోజు జరుగుతూ ఉంది. అంటే ప్రజల నుంచి వచ్చేటువంటి నాయకుడే పార్టీని నడిపించాలనే అభిప్రాయంతో చేస్తున్నటువంటి కార్యక్రమం. దీనికి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఎవరైనా దీన్ని పోటీ పడవచ్చు. కానీ దీనికి కొన్ని విధి విధానాలు నిర్ణయించడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని ఎవరైతే బలోపేతం చేస్తారో, కాంగ్రెస్ పార్టీలో నిరంతరాయంగా ఉండి కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిరో వాళ్ళకే అధ్యక్ష పదవి ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది. ఖచ్చితంగా నాయకుల యొక్క, కార్యకర్తల యొక్క అభిప్రాయం మేరకే ఈ యొక్క అధ్యక్ష ఎన్నిక జరుగుతుంది సందర్భంగా తెలియజేస్తాం.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా మన నియోజకవర్గానికి విచ్చేసినటువంటి మేడం శ్రీమతి అంజలి నింబాల్కర్ గారిని పుష్పగుచ్చంతో సన్మానిస్తారు.
మొత్తంలో ఇందిరమ్మ ఇళ్లు బ్రహ్మాండంగా సాగుతా ఉంది. సిటీలో దానికి ఒక రూపు తీసుకొచ్చి మన కూకట్పల్లిలో కూడా బ్రహ్మాండంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. మీ అందరి అండదండలు కావాలి, మీ సహకారం కావాలా. ఇక్కడ ఎవరు పెద్ద కాదు, ఎవరు చిన్న కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు పెద్ద, ఆడ కూర్చున్న వాళ్ళు తక్కువ అని కాదు. పదవులు వస్తుంటాయి, పదవులు బట్టి మనం పైకి పిలుస్తూ ఉంటాం. ఆ పదవులు ఇచ్చేటప్పుడు కులాలు, గోత్రాలు, మతాలు, ప్రాంతాలు అనేకమైన చూసుకుని పార్టీ అన్ని రకాలుగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంటది. ఇది వాస్తవం, మీ అందరికీ తెలుసు. ఇక్కడ కూర్చుని ఎవ్వరు కూడా రాజకీయంలో చిన్నపిల్లలు కాదు. రాజకీయంలో ప్రతి వాళ్ళకి ఎంతో అంత అనుభవం ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఈ మధ్య మా యూత్ ఎలక్షన్ జరిగితే బ్రహ్మాండంగా మా సలీం, మా మోయిజ్ భాయ్ ఆధ్వర్యంలో మంచి బ్రహ్మాండంగా ప్రశాంతమైన వాతావరణంలో 9 డివిజన్లకి కూడా యూత్ ప్రెసిడెంట్లు వేసుకున్నాం, యూత్ మరి కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ వేసుకున్నాం, డివిజన్ మరియు పిసిసి వారి ఆదేశాల మేరకు మేడం అంజలి నింబాల్కర్ గారు, ఏఐసిసి సెక్రటరీ గారు మన జిల్లాకి అబ్జర్వర్ గా రావడం జరిగింది. వారి ఆదేశాల మేరకు మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తెలుసుకుని మేడం గారు వారి రిపోర్టు ఇటు పిసిసి కానీ ఏఐసిసి కానీ సమర్పించవలసి ఉంది. కావున అందులో భాగంగా ఈరోజు మన కూకట్పల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.